రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ హైదర్గూడ గుమ్మకొండ కాలనీలో టైనీ స్కాలర్స్ హై స్కూల్కు చెందిన పదిహేడు మంది విద్యార్థులు క్యాట్ పరీక్షకు ఎంపికై వివిధ పరిశోధన కేంద్రాలను తిలకించడానికి అర్హత సాధించారు. ఈ విషయం పాఠశాల ప్రిన్సిపాల్ నాగసీత మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ నాగసీత మాట్లాడుతూ, Knowledge Aptitude Test CAT Foundation వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మహమ్మద్ అన్వర్ ఆధ్వర్యంలో నిర్వహించిన పరీక్షల్లో అర్హత సాధించిన ఆదర్శ్, శాంతిరాజ్, అనిల్ హాంకాంగ్ అంతర్జాతీయ పరీక్ష పరిశోధన కేంద్రం తిలకించడానికి ఎంపికయ్యారని తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో టైనీ హై స్కూల్ నుంచి పదిహేను మంది ఎంపికైనందుకు ప్రిన్సిపాల్ నాగసీత సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం టైనీ స్కాలర్షిప్ హై స్కూల్ నుంచి హాంకాంగ్ సెలెక్ట్ కావడం స్కూల్ ప్రిన్సిపాల్ నాగసీత ఆనందం వ్యక్తం చేశారు.
Good morning everyone. My name is myself P. Adarsh from fifth grade. Today I am so much happy that I have selected from Ho- for Hong Kong in the presence of CAT Academy, standing on second rank. I am thanking Principal Madam for encouraging us to write the examination, and also I am thanking Muhammad Anwar sir for giving this opportunity to write these exams to every school, to learn so much about science technologies, to think higher expectations in our life by going to exposure trips. And I am thanking Muhammad and I am thanking everyone for giving me this opportunity to share some of my feelings. Thank you.
నా పేరు నాగసీత. నేను tiny scholar school correspondent and principal. So ఈ స్కూల్ స్థాపించి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది. ఆ, ఈ క్యాట్ ఎగ్జామ్ దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నారు. So thanks to Anwar sir. ఒక మంచి చక్కటి ప్లాట్ఫామ్ పిల్లలకి, బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్ పిల్లలకి ఏంటంటే వాళ్ళు కూడా ఆ, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సెలెక్ట్ అయితే వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ విజిట్ చేస్తూ వాళ్ళు ఒక నైపుణ్యాన్ని వెలికితీయడానికి సార్ ఎంతో కృషి చేస్తున్నారు. సేమ్ గోల్స్ లైక్ స్కూల్కి కూడా ఏంటంటే వాళ్ళకి ఒక మంచి ఫౌండేషన్ లే చేసి ఆ తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఒక ఎక్స్పీరియన్స్ అనేది కలుగుతుంది. సో స్కూల్ కూడా గోల్ కూడా ఒక హోలిస్టిక్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి along with moral values. So ఈ ఇయర్ ఏంటంటే దాదాపు సెవెంటీ ఫైవ్ స్కూల్స్ కంప్లీట్ అయ్యాయి.